శ్రీ శ్రీనివాసం శివదేవ సేవ్యం శ్రీ వెంకటేశం శిరసా నమామి.
Mogudspellams భలే భలే mogudspellams.
బుజ్జి బుజ్జి
హ్మ్.
బుజ్జా,
ఆ! ఏంది?
ఏంటే అలా అరుస్తావంటే? నేను నీ మొగుణ్ణే, కొంచెమైనా రెస్పెక్ట్ ఇవ్వాలే.
ఏ డిఫెక్ట్ లేనివాడు రెస్పెక్ట్ గురించి మాట్లాడుతున్నాడు.
ఏంటే డిఫెక్టా? ఏదే ఎక్కడా? అంత పెద్ద మాట అనేసావేంటే? నీకు ఈ విషయం నుంచి ఆ విషయం వరకు ఎఫెక్ట్ పెట్టి సపోర్ట్ చేస్తున్నాను కదే.
ఆ! సపోర్టు. మహా గొప్పగా చేస్తున్నారులే. ఆ పక్కింటి పరబ్రహ్మని చూడండి. ఆఫీస్ నుంచి వస్తూ వాళ్ళ ఆవిడకి తల్లోకి మల్లెపూలు తెస్తాడు. మెళ్ళోకి రవ్వల నెక్లెస్ తెస్తాడు. ఒంటికి సెంటు తెస్తాడు. దానికి తలనొప్పి వస్తే ఒళ్ళో పడుకోబెట్టి తలకి జండు బామ్ రాస్తాడు ప్రేమగా. వీటిలో మీరు ఏ ఒక్కటైనా చేశారా?
ఇదిగో ఆవిడ ఒప్పుకుంటే అవన్నీ నేను కూడా చేస్తానే.
చెప్పు తెగుద్ది.
ఉత్తుత్తుగా అన్నాలేవే. ఎదవన్న ఆపి, ఇదిగో తలనొప్పిగా ఉంది, వెళ్ళి టీ తీసుకునిరా.
నేను పెట్టనండి. నాకు గొంతు నొప్పిగా ఉంది. మీరే వెళ్ళి పెట్టుకోండి.
అయితే ఓ పని చేద్దామే, నాకు తలనొప్పిగా ఉంది కాబట్టి నువ్వు నా తలనొక్కు, నీకు గొంతు నొప్పిగా ఉంది కాబట్టి నేను నీ గొంతు నొక్కుతాను.
ఒరేయ్!
ఏమిటి నువ్వంటే నాకు భయం అనుకున్నావా? భయం అనుకున్నావా?
భయమే, చచ్చేంత భయం.
Non sense. ఈ పండుగాడు తుపాకి గుండు లాంటోడు, ఒక్కసారి పేలిస్తే ముందుకు దూసుకుపోతాడు కానీ భయపడి వెనక్కి తగ్గడు తగ్గడు తగ్గడు.
సొల్లు కబుర్లు చెప్పకండి, చెప్పకండి, చెప్పకండి. మీరు నన్ను పెళ్లి చూపులు చూడటానికి నలుగురితో వచ్చారు. ఎంగేజ్మెంట్కి 40 మందితో వచ్చారు. పెళ్లికి 400 మందితో వచ్చారు. బట్ నేను మీ ఇంటికి కాపరానికి సింగిల్గా సింహంలా వచ్చాను.
బాబోయ్, దీని తెలివి తగలడా.
నాతో పెట్టుకోకరా పండుగ అని మాటలు ఎందుకు గాని నేను ఒక మాట అడగనా?
ఆడుక్కో.
మన పెళ్ళైన కొత్తలో మీ అమ్మ అంత అర్జెంటుగా కాశీ ఎందుకు పారిపోయింది?
దానికి రెండు కారణాలున్నాయే.
ఏంటవి?
నంబర్ 1, బట్టలు ఉతికాను, అవి తీసి తండి మీద ఈ కోడలా అంటే దానికి నువ్వేమన్నావు?
ఏమన్నా?
ఏ పిండి? రాగి పిండా, జొన్న పిండా, సజ్జ పిండా, ఏ పిండి ఆరేయాలి అన్నావు.
అప్పుడు అలా అన్నానా?
నంబర్ 2, పాలు స్టవ్ మీద పెట్టాను, సిమ్ములో పెట్టి కోడలా అంటే దానికి నువ్వేమన్నావు?
గుర్తులేదు నేనేమన్నాను.
సిమ్ 1 స్లాట్లో పెట్టాలా, సిమ్ 2 స్లాట్లో పెట్టాలా అన్నావు.
ఓరి బాబోయ్!
పొయ్యికి ఫోన్కి తేడా తెలియకుండా ఊపుకుంటూ వచ్చేసింది నా కోడలా అని ఆమె బుర్ర వేడెక్కి కాశీకి పారిపోయింది.
అబ్బా ఆపండి, నాకు ముందే చిరాగ్గా ఉంది.
అవును, నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను, ఎందుకంత చిరాగ్గా ఉన్నావు?
చిచ్చిచ్చి, మన కారు వల్ల మన పక్కింటి పంకజం ముందు నా పరువు పోయింది.
మన కారు వలన?
అవును, మన కారు వల్లే.
కొత్త కారు కదే, మొన్ననే కదా కొన్నాం.
అయినా ఆగిపోయింది.
యాహా, ఎందుకు ఆగిపోతుంది?
కార్పొరేటర్లో నీళ్లున్నాయండి.
కార్పొరేటర్లో నీళ్ళ? యాహా, కొత్త కారే అది. సరే గాని అది ఎక్కడుందో చెప్పు, పోయి తీసుకొస్తా.
మన ఇంటి సందు దాటి ఆ రైట్కి తిరిగితే ఆ సాగర్ రోడ్డు వస్తుంది కదా, ఆ రోడ్లో ఆ రోడ్లో ఆ రోడ్లో ఆ చెరువులో ఉందండి.
వస్తుంది. రోడ్లో, రోడ్లో, అబ్బా రోడ్లో.